అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీకు అందరికీ శుభములు. ఈరోజు మనము క్యాలెండర్లో దేవుని వాక్యం చూసుకున్నట్లయితే ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయం 13 వచనంలో ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి దీవించును అని మనం చూస్తాం. ఇంగ్లీష్లో చూస్తే లవ్, బ్లెస్సింగ్ అండ్ మల్టిప్లై అని చూస్తాం. అంటే ఆయన మమ్మల్ని ప్రేమించినాడు, బ్లెస్ చేసినాడు, మల్టిప్లై చేసినాడు, అభివృద్ధి చేసినాడు. అంటే దేవుడు ప్రేమిస్తాడు, ప్రేమ స్వరూపి, ఎంతో ప్రేమించినాడు అని మనకు తెలుసు. ప్రేమించిన ఉద్దేశం ఏంటి? మనల్ని ఆశీర్వదించాలి. ఆశీర్వదించిన ఉద్దేశం ఏంటి అంటే మనం అభివృద్ధి చెందాలి, మల్టిప్లై అవ్వాలి. అది దేవుని యొక్క అనాదికల సంకల్పంలో తన హృదయంలో ఉన్న ఆశ, వాంఛ అని మనం చూస్తాం. ఇది ఇజ్రాయెల్ ప్రజల గురించి మనం చెప్పబడుతుంది ఈ ద్వితీయోపదేశ కాండంలో. అంటే వాళ్ళని ఐగుప్తులోకి తీసుకొని పోయి అక్కడ నానా శ్రమలు వాళ్ళు శ్రమలకు పాలై కష్టాలు నష్టాలకి పాలైనప్పుడు దేవుడు వారిని ప్రేమించలేదా అని మనకు అనేకసార్లు అట్లా ఆలోచన రావచ్చు. దేవుడు ప్రేమించిన వారికి కష్టాల గుండా, నష్టాల గుండా, సమస్యల గుండా, అనేకమైన అనుభవాల గుండా తీసుకొని పోతారు. నిన్ను ప్రేమించట్లేదు అని దాన్ని బట్టి మనం అనుకోవడానికి వీల్లేదు. ఆయన మమ్మల్ని ప్రేమిస్తాడు, ఎల్లప్పుడూ ప్రేమిస్తాడు, దండిగా మెండిగా మమ్మల్ని ప్రేమించే దేవుడై ఉంటున్నాడు. అందుకే ప్రియులారా, నీ జీవితంలో కష్టాలు, నష్టాలు, సమస్యలు, అనారోగ్యాలు, బాధలు, హింసలు ఇవన్నీ వచ్చినప్పుడు కుంగిపోవద్దు, నిరాశ చెందొద్దు. ఎందుకంటే ప్రభు ప్రేమించినాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, మళ్ళీ అభివృద్ధి కూడా చెందిస్తాడు. దీవించును అని ఉంది తెలుగులో, బట్ మల్టిప్లయింగ్, అభివృద్ధి కావడం, ఎదగడం, ముందుకు పోవడం, ఇవి చాలా ప్రాముఖ్యమైన విషయాలు మన జీవితాల్లో. అందుకే మనం చూస్తాం కదా, ఆదికాండం 1వ అధ్యాయం 26 వచనంలో ప్రభు అనుకున్నారు, ఏది? మనుషుల్ని నా స్వరూపం, మన స్వరూపంలో చేస్తాము అన్నారు. ఆదాము అవ్వని చేసినారు, వారిని ఆశీర్వదించినారు. అభివృద్ధి అవ్వాలి, భూమి అంతా స్వతంత్రించుకోవాలని ఆశీర్వదించి పంపినాడు. పాపాన్ని బట్టి కొన్ని ఆత్మీయమైన ఆశీర్వాదాలు పోగొట్టుకున్నాం, శరీర ఆశీర్వాదాల్లో ముందుకు సాగినాం. అయితే యేసు ప్రభు ద్వారా మనకు అవన్నీ కూడా సమకూర్చబడ్డాయి. క్రీస్తులో మనకు సమకూర్చబడ్డాయి.
అందుకే యేసు ప్రభు పాపులనైన మనల్ని ప్రేమించినాడు. దేవుడు ప్రేమించి యేసు ప్రభు వారిని పంపినాడు. ఇప్పుడు చూడండి, అభివృద్ధి, ఆశీర్వాదము, అభివృద్ధి అనేది ఎట్లా అవుతుందంటే, ఆదాము ఒక్కటిగా ఉన్నాడు, హవ్వ జత అయినారు, వారిద్దరి మధ్యలో దేవుడు సంచరిస్తున్నాడు. ఇది అభివృద్ధికి సూచన అన్నమాట. అంటే ఒక వ్యక్తి సింగిల్గా కాదు, కలిసి కుటుంబంగా ఎదగాలి, ఆశీర్వదించబడాలి, సంఘంగా ఎదగాలి, ఆశీర్వదింపబడాలి. అది దేవుని యొక్క ఆశ ఉంటుంది. వన్ మ్యాన్ షో కాదు మనం, one man army, one man show కాదు మనది. అందరి కలిసి క్రీస్తు శరీరంలో అవయవగా మనల్ని జతపరిచిన, ఐక్యపరిచిన దేవుడు ఒక ఉద్దేశం ఉంది, గొప్ప సంకల్పం ఉంది. అది దేవుడు యేసుక్రీస్తు వారి చేత నెరవేర్చినారు. అదే కొన్నిసార్లు ఒంటరి ఒక అనుభవం కూడా ప్రభు ఇస్తారు. అది ఎంత కష్టంగా ఉంటుంది. ఆయన లేకపోయినా, తోడు ఎవరు లేకపోయినా ఒంటరిగా ఉండడం ఎంత కష్టం అనేది నేర్పుతారు. ఎందుకంటే ప్రభువే చెప్పారు, నరుడు ఒంటరిగా ఉండడం మంచిది కాదు. అందుకే అభివృద్ధికి జత కావాలి, అభివృద్ధికి తోడు కావాలి, అభివృద్ధికి సహకారం, కలిసిపోవడం చాలా అవసరం. అది నీ కుటుంబంలో అయినా, ఆఫీస్లో అయినా, పనిచేసే స్థలమైనా, దేవుని మందిరమైన. ఆత్మీయ పరిచర్య, ఆత్మీయ పని అది వేరు, దాని యొక్క క్రమశిక్షణ కూడా వేరుగానే ఉంటుంది. సో మనం భౌతికంగా ఆత్మికంగా పనిచేయాలి కానీ కనుక మనకు అనేక విధములైన క్రమశిక్షణలో ప్రభు తీసుకొని పోతారు. అది మన అనుభవంకి తెలుసుకొని ఉండాలి. అదే ప్రభు ప్రియులారా మనం చూస్తాం, మనుషుల్ని చేసి స్త్రీ పురుషులకు చేసి ఆశీర్వదించి అభివృద్ధి చెందడానికి ప్రభు తీసుకొని పోయినారు. అదే రీతిగా సంఘంలో కలిసి ప్రభు మమ్మల్ని ప్రేమించినాడు. తండ్రిని దేవుడు ప్రేమించి ప్రభుని క్రీస్తు వారిని పంపినారు, ఆయన ప్రేమ చూపెట్టినారు. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2వ వచనం ఏమంటారంటే, క్రైస్ట్ లవ్డ్ అంటే ఆయన మమ్మల్ని ప్రేమించి తను తను సుగంధ వాసనగా సమర్పించుకున్నాడు. ఎవరి కొరకు? నా కొరకు, సంఘాని కొరకు, మనందరి కొరకు. ఎందుకు? అభివృద్ధి చెందాలి, ఆశీర్వదించాలి. అందుకే కుటుంబంగా దేవుడు ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చెందడానికి ఆశిస్తున్నాడు. దాంతోపాటు సంఘంగా కూడా అభివృద్ధి చెందాలి, ఆత్మీయంగా ముందుకు సాగాలి. ఏమి సంఘంగా అభివృద్ధి చెందాలంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకొని, ఏసీలు పెట్టుకొని, మంచి లైట్లు ఫ్యాన్లు పెట్టుకొని, మార్బల్స్ గ్రానైట్ వేసుకొని, అబ్బబ్బబ్బా ఏం మందిరము అని బిల్డింగ్ కాదు ప్రియులారు.
దాంట్లో ఎవరు రావాలి? ఆత్మలు రావాలి. క్రీస్తు శరీరంలో చేర్చబడాలి. అదే మనం చూస్తాం అపొస్తల కార్యం 2:42లో ఏం చూస్తాం? వారు అపొస్తల బోధ ఎందులు అక్కడ నిరంతరంగా నాలుగొంతుల అభివృద్ధిలో వాళ్ళు ఉన్నారు. అపొస్తల బోధ, ప్రార్థన, రొట్టె విరుచుట, వారు నిరంతరంగా సహవాసంలో, ప్రార్థనలో, రొట్టె విరుచుటలో, కలిసి రావటంలో, అపోస్తల బోధ వినుటలో వారు ముందుకు సాగుతూ వచ్చినారు. నాలుగంతల అభివృద్ధి, ఆత్మీయమైన ఆశీర్వాదం వారు అనుభవిస్తూ వచ్చినారు. అందుకే అక్కడ రాయబడింది, రోజు సంఘంలో చేర్చబడుతుంటిరి అని చెప్పండి. ఎవరు? ఆత్మలు. అందుకే అలాంటి అభివృద్ధి కొరకై ప్రభు మమ్మల్ని ప్రేమించినాడు, ఆశీర్వదించినాడు, అభివృద్ధి అవ్వాలని ఆశిస్తున్నాడు. సంఘంలో, పరిచర్యలో, క్రీస్తు శరీరంలో మన బాధ్యత, మన ప్రయాసము ఏంటి? ఇప్పుడు భార్య భర్త ఒక శరీరమై వాళ్ళు ప్రయాసపడి పిల్లలు కంటారు, వాళ్ళు భవిష్యత్తు కొరకు ఎదుగుతారు, కష్టపడతారు, అంత చేస్తారు కదా. ఇటు క్రీస్తు శరీరంలో కూడా నువ్వు అవయవంగా ఉన్నావు, జత పనివారుగా ఉన్నావు. ఆ బాధ్యత ఏంటి? సేవకుడు ఉన్నారు, పెద్దలు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ తలాంతులు ఉన్నాయి, వాళ్ళు చేస్తారని కాదు, నీకు కూడా ఉంది, ఇచ్చింది, నీవేం చేస్తున్నావు? ఇది చాలా ప్రాముఖ్యమైన విషయము. ఈ గురించి ఆలోచించాలి. దేవుడు నిన్ను ప్రేమించినాడు, నీ కుటుంబాన్ని ప్రేమించినాడు, నిన్ను ఆశీర్వదించినాడు, నీ భార్యల పిల్లల్ని ఆశీర్వదించినాడు, నిన్ను దీవించినాడు, మల్టిపుల్ చేసినాడు, అభివృద్ధి చేసినాడు. ఇంత అభివృద్ధి, ఇంత ఆశీర్వాదం, ఇంత ప్రేమ పొంది నీవు క్రీస్తు శరీరం కొరకు ఏం చేస్తున్నావు? అది ప్రాముఖ్యమైన విషయం. నశించిపోతున్న ఆత్మల కొరకై ఏం చేస్తున్నారు? అది చాలా ప్రాముఖ్యమైన విషయం. దాని కొరకు ఆలోచించి సమర్పించుకొని ప్రయాసపడి కొంచెమైనా చేస్తూ ఉంటే, ఆవగింజంత కొంచెం విశ్వాసంతో చేస్తూ ఉంటే ప్రభు గొప్ప కార్యాలు నీ జీవితంలో, సంఘ జీవితం, పరిచర్యలో అంతా చేస్తారు. ప్రభు ఆ రీతిగా మనం సిద్ధపరిచేటట్లు మనం సమర్పించుకుందాం. ప్రేమగల తండ్రి, మీ మాటలకై స్తోత్రాలు. అవును, ఆది నుండి ప్రకటన వరకు మీ హృదయంలో ఉన్న వాంఛ, ఆశ, ప్రేమించినారు, ఆశీర్వదించినారు, అభివృద్ధి చెందాలనేది. క్రీస్తు శరీరంలో ఐక్యపరిచిన మనం అభివృద్ధి పొందాలని ఎంత ఆశతో ఉన్నారు ప్రభా. అలాంటి జీవితం మాకు దయచేయండి, ప్రయాసపడడానికి సిద్ధపరచండి. మేము కుటుంబంగా కట్టబడ్డాం, ఆశీర్వదించబడ్డాం, ప్రేమించబడ్డాం, అభివృద్ధి అయినాం. అయితే క్రీస్తు సంఘం, పరిచర్య, దేహం అభివృద్ధి కొరకు మేము తలంచి భారం పెట్టుకొని ముందుకు సాగి ప్రయాసపడేవారుగా మమ్మల్ని కూడా చేయండి. అట్లా నిరంతరం మీ ప్రేమలో, మీ ఆశీర్వాదంలో, మీ అభివృద్ధిలో ఉండడానికి మా అందరిని సిద్ధపరచమని, అట్లా నిర్లక్ష్యంగా అలక్ష్యంగా ఎవరున్నారో వారిని కూడా కనికరించమని సమస్త ఘనత మహిమకే చెల్లించుకుంటూ క్రీస్తు మహిమగల నామంలో ప్రార్థించి కృతజ్ఞతతో సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.